ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భగవద్గీత. ఆత్మానుభూతికి భావనిర్మలత్వము అత్యంతవశ్యకమయ్యున్నది. నిర్మల జలమందు సూర్యుడు దేదీప్యమానముగా ప్రకాశించునట్లు శుద్ధ హృదయమున ఆత్మభాస్కరుడు చక్కగా భాసించును. కాబట్టి మనస్సునందు భావములందు ఎలాంటి దృశ్యదోషము అపవిత్రత చేరకుండా బహుజాగరూకతతో చూచుచుండవలెను. ఆత్మ యొక్క అనుభూతికి మన భావ నిర్మలత్వము, మన మనోభావం అనేది ఎంత నిర్మలముగా ఉన్నదో అటువంటి భావం నిర్మలత్వముగా ఉన్నప్పుడే తప్పనిసరిగా ఆత్మానుభూతి అనేది మనకు లభించుద్ది. లేకపోతే వేరే మార్గమే లేదని ఇక్కడ భగవానుడు తెలియజేస్తున్నారు. కాబట్టి నిర్మల జలమందు జలమనేది కదలకుండా ఎప్పుడు నిర్మలంగా ఉన్నప్పుడు అటు ఇటు కదలిక లేకుండా ఉండ జలమందు సూర్యుడి యొక్క ప్రతిబింబము ఏ విధంగా మనకు చక్కగా కనపడుతూ ఉంటుందో అదే విధంగా ఈ భావ నిర్మలత్వం మన మనోభావం ఏదైతే ఉందో ఆ భావము దృశ్యదోషము అంటే దృశ్యం యొక్క విధానంపై ఆలోచనలంటూ లేకుండా ఎప్పుడైతే ఉంటుందో అప్పుడే నిర్మల స్వభావం అనేది మనలో ఉంటుంది అన్నమాట. దృశ్య వాసనలు కానీ మనలోన ఉంటే అవి ఎప్పుడు మన అలలల్లే నీటిలో అలలల్లే అవి నిరంతరం కదులుతూనే ఉంటుంటుంది. అందువల్ల దృశ్య వ్యామోహం కానీ దృశ్య దోషం కానీ అది మనకు అపవిత్రత.
ఇక్కడ పవిత్రత అని చెప్పక అపవిత్రత అని భగవానుడు మనకు తెలియజేయడం జరిగిందనమాట. ఎవరైనా సరే ఆత్మ యొక్క అనుభవము మనకి పొందాలి, ఆత్మ యొక్క అనుభూతి మనకి కావాలి అని అనుకున్న వారికి ఈ దృశ్య దోషం ఏదైతే ఉందో దాన్నే ఇక్కడ అపవిత్రత అని కూడా మనకు చెబుతూ ఉన్నారు. అటువంటి అపవిత్రతనే భావము మనలో లేనప్పుడు చక్కగా నీటిని కదలకుండా ఉంటే సూర్యుడు ఏ విధంగా చక్కగా గోచరించటం జరుగుతుందో సూర్యబింబము, అదేవిధంగా ఈ దృశ్య దోషమనేది మనలో కానీ లేకపోతే తప్పనిసరిగా ఆత్మ యొక్క భాస్కరుడు, ఆత్మ యొక్క స్వరూపం మనకి తేట తెల్లంగా చక్కగా గోచరించగలదు. ఇంతదనుక శారీరక శారీరక వాచిక మానసిక తపస్సులను గూర్చి చెప్పి ఇక సాత్విక రాజసిక తామసిక తపస్సులను వివరించుతున్నారు. శ్రద్ధయా పరయా తప్తం తపస్తత్రివిధం నరైః అఫలాకాంక్షిభిర్యుక్తై సాత్వికం పరిచక్షతే. ఫలాపేక్ష లేని వారును నిశ్చల చిత్తులను లేక దైవభావనాయుక్తులను అగు మనుజులచే అధికమగు శ్రద్ధతో ఆచరింపబడినట్టి ఆ పైన తెలిపిన శారీరక వాచిక మానసికములను మూడు విధములైన తపస్సును సాత్వికమని సాత్విక తపస్సనే పెద్దలు చెప్పుదురు. శ్రద్ధయా అనుపదమునకు పరయాను విశేషణమును చేర్చుట వలన సామాన్య శ్రద్ధ సాలదనియు మిక్కుటమైన శ్రద్ధ లేక ఉత్తమమైన శ్రద్ధ అవసరమని విదితమగుచున్నది. ఈ శ్రద్ధ అనేది మనకి భగవానుడు భగవద్గీతలో అనేక చోట్ల మనకు వివరించటం జరిగిందనమాట. మరి శ్రద్ధంటూ లేకుండా చేసే ఏ పనైనా సరే అది చేయని దానితోటి సమానమే అని మనకి లోక వాడుక. మనం అనుకుంటూ ఉంటుంటాం, ఎవరినైనా ఒక పని చేసేటప్పుడు ఒరే శ్రద్ధ పెట్టి చెయ్యరా పని, లేకపోతే ఆ పని చేసినట్టు కాదురా అని.
అంటే లోక విదితమైన పనులే, లోకానికి సంబంధించిన పనులే ఎంతో శ్రద్ధతోటి కూడి చేస్తేనే ఆ పనులు అయ్యేటప్పుడు లోకానికి అతీతమైన, లోకానికి ఆధారమైన, ఈ దృశ్యరూపకానికి ఆధారమైన ఏ నిర్మల స్వరూపమైతే ఉన్నదో పరమాత్మ యొక్క స్వరూపము, ఆ స్వరూపాన్ని, నిరాకార స్వరూపాన్ని మనం తెలుసుకునేదానికి, పొందేదానికి ఇంకా మనకి ఎటువంటి శ్రద్ధ కావాలో అని మనం ప్రతి ఒక్కరము కూడా యోచించుకొనవచ్చును. అందువల్లే ఇక్కడ భగవానుడు శ్రద్ధ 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 అని మనకి పదే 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 పదిసార్లు అనేక సార్లు కూడా మనకి ఈ శ్రద్ధను గురించి చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అటువంటి శ్రద్ధను కానీ పెట్టి, శ్రద్ధ అంటే ఇక ఏ దేని మీదైతే మన దృష్టి ఉన్నదో, దేన్నైతే మనం నిర్ణయించుకున్నామో, ఇప్పుడు ఆత్మ యొక్క స్వరూపాన్ని మనం సంపూర్తిగా మన స్వరూపంగా మారిపోయే యొక్క విధంగా ఉండే యొక్క లక్ష్యాన్ని మనం పెట్టుకున్నప్పుడు ఇక రెండవది మనకి కనపడకూడదు. అది శ్రద్ధ అంటే. మనకిప్పుడు అటువంటి శ్రద్ధ అనేది ఉన్నదా లేదా అని పరీక్షించుకుంటే ఎవరికి వాళ్ళము ఉంటే తప్పనిసరిగా ఆత్మ యొక్క స్వరూపాన్ని తప్పనిసరిగా పొందే అనుభూతిని పొందటం జరుగుతూ ఉంటుందన్నమాట. లేకపోతే ఏ అయినా సరే ఈ దృశ్యానికి సంబంధించిన మలినాలు, దృశ్యానికి అంటే ఈ ప్రపంచానికి సంబంధించినవి. ఇక్కడ భగవంతునికి మనకి ఉండేది అడ్డుగోడ ఏంటిదంటే నేను అనే అహంకారం తప్ప రెండోది లేదు. ఈ దృశ్య వ్యామోహం అనేది దేనితోటి మనకు తయారవుతూ ఉంటుందంటే ఈ నేను అనే శరీరం, నేను అనే ఈ పరిధికి సంబంధించిన అహం ఏదైతే ఉన్నదో ఈ అహంకారమే మనం ఈ దృశ్యానికి సంబంధించిన వాసనలో నింపుకొని ఉంటుందన్నమాట. ఇది తొలగిన మరుక్షణం ఏదైతే ఉందో అప్పుడు ఉండేది పరమాత్మ యొక్క స్వరూపమే. కాబట్టి ఇక్కడ శ్రద్ధ అనేది ఏంటిదంటే ఈ నేను లేను అనే యొక్క విషయం ఏదైతే ఉందో, ఈ శరీరం అనే పరిధితో కూడుకున్న భావన ఏదైతే ఉందో అది సంపూర్తిగా తొలగిన మరుక్షణమే పరమాత్మ స్థితిగా మారిపోవటం జరుగుద్దన్నమాట. ఇప్పుడు మనం చేయవలసిన పని ఏంటిది? ఈ నేను నాది అనే అహమ్మములు ఏవైతే ఉండయో వాటిని తొలగించుకోవటమే. అవి తొలగిన మరుక్షణమే ఇక్కడ ఆత్మ యొక్క స్వరూపం ప్రత్యక్షంగా అక్కడే ఉంటుందని మనకు పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి మరి ఇక్కడ మనం ఆ భగవంతుడు ఎక్కడున్నాడు, భగవంతుడు ఎక్కడున్నాడు అని అనేక ప్రయాసలు పడటం కానీ, అనేక తపస్సులు చేయటం కానీ, అనేక రకాల కనీసం మన శరీరాన్ని కష్టపెట్టడం కానీ అనేక కోణాల్లో మనం చూస్తూ ఉంటాం ఈ లోకంలో.
కానీ ఇక్కడ కావాల్సిన విషయం ఏదైతే ఉందో మూలాన్ని కానీ మనము తెలుసుకొని ఆ మూలానికి సంబంధించిన శ్రద్ధ అని ఇక్కడ మనకు చెబుతూ ఉన్నారు. ఆ శ్రద్ధ పక్కకు చెదరకుండా ఇక నూటికి నూరు పాళ్ళు ఆ శ్రద్ధ అయితే మనకి ఎవరికైతే తయారవుద్దో ఇక ఆ శ్రద్ధతోటి కూడుకున్నప్పుడు తప్పనిసరిగా భగవంతుని యొక్క ప్రత్యక్షత ప్రతి ఒక్కరము కూడా అనుభూతి చేసుకోవచ్చు అని ఇక్కడ మనకి ఘంటాపదంగా తెలియజేయటం జరిగింది. ఏలయనగా సాధకునకు మధ్య మధ్య ఏవైనా అంతరాయములు కలిగినచో అల్పమగు శ్రద్ధ చలించిపోవచ్చును. మనం భగవంతుని చేరుకునేదానికి ఈ మధ్య మధ్య ఏదైతే అల్ అవంతరాలు అంటే అవంతరాలు అంటే వేరే ఏమీ కాదు, ఈ దృశ్యానికి సంబంధించిన వాసనలు మన లోన చిత్తములో దృఢంగా ఉండటమే ఇక్కడ అవంతరాలు. ఆ చిత్త వాసనలే మనల్ని లోన కదిలించి ఆ దృశ్యం వైపు మరలించేదానికి ఏర్పాటు అవుతుంటాయి అన్నమాట. అయ్యే మరి అటువంటి వాటిని అవి కదలకుండా ఉండేకుండా మరి అవి దాని వైపు లాక్కుండా ఉండేదానికి సంబంధించిన కావాల్సింది ఏంది? దృఢమైన శ్రద్ధ. ఇప్పుడు శ్రద్ధ ఉంటే ఏం చేస్తాము? ఆ శ్రద్ధతోటి ఇటువంటి అవంతరాలు వచ్చినప్పుడు ఆ వచ్చిన అవంతరాలను కూడా భగవన్మయంగా చూసుకొని సాధకుడు ముందుకెళ్తాడు. అయితే ఇక్కడ తాత్కాలికమైన శ్రద్ధ, అల్పమగు శ్రద్ధ ఏదైతే మనకుంటుందో ఆ శ్రద్ధ ఏం చేస్తుందంటే ఒక్క త్రుటిలో అంటే ఒక్క క్షణములో ఈ భగవన్ మార్గాన్ని, భగవంతుని యొక్క మార్గాన్ని పడగొట్టేసేసి తన ముందుకు వచ్చి ఉంటుంది అన్నమాట. తన ముందుకు వచ్చిందంటే ఇక తప్పనిసరిగా ఈ మాయా ఆవరణ, మాయా ఆవరణ అంటే ఈ శరీరమే నేను అనే ఆవరణం అనేది మిళితమైపోయి మళ్ళీ జ్ఞానం, ఇక మళ్ళీ ప్రపంచానికి సంబంధించిన ఏ వాసనలైతే ఉన్నాయో దాని వైపు లాక్కెళ్ళటం జరుగుతూ ఉంటుంది. ఇదే మనకి భగవంతుని వైపు మళ్ళించే యొక్క విధానం ఏదైతే ఉందో అది తప్ప రెండవది లేదనుకున్న మహనీయులు ఎవరైతే ఉండారో వాళ్ళు అటువంటి దృఢమైన శ్రద్ధతోటి భగవంతుణ్ణి చేరుకొని భగవన్మయంగా మారిపోయారో. మనం మధ్యలో ఎప్పుడైనా సరే ప్రయాణం చేస్తూ మధ్యలో ఏదైనా ఎవరైనా జారిపోయారు అంటే ఈ అల్పమగు ఈ శ్రద్ధ అనేది అల్పమగు శ్రద్ధ, తాత్కాలికమైన శ్రద్ధ ఏదైతే ఉందో అది మధ్యలో పడగొట్టేసి మళ్ళీ ఈ ప్రపంచం వైపు మరలించటం అనేది జరుగుద్ది అనమాట. ఇదే మనకి దృఢమైన శ్రద్ధ కావాలని మనకు చెబుతూ ఉన్నారు.
చలించి అల్పమగు శ్రద్ధ చలించిపోవచ్చును. అందుచే అపరిమితమగు శ్రద్ధతో, విశ్వాసముతో, పట్టుదలతో కూడుకొని ఉన్నప్పుడు మాత్రమే మాయను దాట వీలగును. అల్పమగు శ్రద్ధ చలించిపోవచ్చును. శ్రద్ధ, విశ్వాసము, పట్టుదల కూడుకొని ఉన్నప్పుడు మాత్రమే మాయను దాట వీలగును. ఎప్పుడైతే మనకి ఈ స్వల్పమనేది శ్రద్ధ చలించిపోతే మళ్ళీ మనకి ఆటంకం అనేది జరుగుద్ది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ మార్గములో ప్రయాణం చేసే, దైవ మార్గములో ప్రయాణం చేసే ప్రతి ఒక్క సాధకుడు కూడా అపరిమితమగు, దానికి పరిమితము లేని శ్రద్ధ కావాలి అని మనకు చెబుతూ ఉన్నారు. ఒకవేళ తాత్కాలికమైన శ్రద్ధ కానీ మన దగ్గర కానీ ఉన్నట్లయితే దాన్ని అపరిమితమగు శ్రద్ధగా మార్చుకోవటం మనకు తప్పనిసరిగా అవసరము. అపరిమితమైన శ్రద్ధ ఉంటేనే తప్ప. ఇంకా రెండవది విశ్వాసం కూడా అపరిమితమైన విశ్వాసం. విశ్వాసం అంటే నమ్మ సంపూర్తిగా నమ్మకం. అంటే మన కదిలే ప్రతి కదలిక కూడా భగవన్మయంగా తప్ప రెండవది కాదు అని దృఢ నిశ్చయంతో ఉండేది ఏదైతే ఉన్నదో అదే విశ్వాసం ఇక్కడ. అటువంటి విశ్వాసం, ఇక ఆ విశ్వాసము, ఈ శ్రద్ధ, ఈ రెండింటినీ వదలకుండా పట్టుదలతోటి కూడుకున్న కూడుకున్నప్పుడు మాత్రమే మాయను దాటటానికి వీలు అవుతూ ఉన్నది. ఈ మాయను దాటటానికి అప్పుడు అటువంటి శ్రద్ధ, అటువంటి విశ్వాసము తప్పనిసరిగా పట్టుదల, ఈ మూడు ఏకమైనప్పుడే ఈ మాయను దాటేదానికి వీలవుతూ ఉంటుందని చెప్పు. ఈ మాయా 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 అనేది మరి కనపడకుండా అది ఏ విధంగా మన మనుషులని ఏ తీరుగా బాధ పెడుతూ ఉన్నదో ఒక్కసారి మనం పరిశీలన చేసుకొని ఒక్కసారి కానీ విచారించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోతూ ఉంటుందన్నమాట. మాయ అంటే ఏంటిది? లేకనే ఉండట్టుగా కనపడేదే మాయ. ఉన్నది పరమాత్మ తప్ప రెండవది లేదు. మరి మాయ ఎందుకు కానీ మరి లేకనే ఉండట్టుగా కనపడుతుంది? వాస్తవకంగా లేదు. ఏ దృష్టితోటి, పరమాత్మ దృష్టితోటి చూస్తే మాయ లేదు. కానీ మాయలో ఉండి మాయను చూస్తే అది ఉన్నట్టుగానే కనపడుద్ది. అందువల్ల మాయ అనేది ఎక్కడ ఉందంటే మన స్వరూపం జీవస్వరూపమే అయ్యిందనమాట. అందువల్ల ఈ జీవుడు ఈ మనస్సుతోటి ఈ ప్రపంచంతో నడిపించే ప్రతి ఒక్క నటన, ఆ నటన మొత్తం కూడా ఇది మాయా అని ఎవరైతే తెలుసుకోగలుగుతారో అప్పుడు ఆ పరమాత్మ యొక్క ఆధారంతో ఈ మాయ కూడా ఉన్నది. ఈ మాయ అనేది అసలు లేనే లేదు ప్రత్యేకత. ఆ ప్రత్యేకత అనేది భావన ఎక్కడైతే మనకు తయారవుతుందో అది లేదు అని దృఢ నిశ్చయం చేసుకోగలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళే ఇక్కడ దృఢమైన శ్రద్ధ, విశ్వాసము, పట్టుదల అని ఇక్కడ మనకు భగవానుడు తెలియజేయటం జరిగిందనమాట. ఇచ్చట నరులు అని చెప్పబడినదే కానీ జాతి మత కులాదులు ఇవియు పేర్కొనబడలేదు. కావున మానవులందరూ పారమార్థ లక్ష్యమును సాధించుటకు, భగవంతుణ్ణి అన్వేషించుటకు అర్హులే అని గీతాచార్యులు తేల్చి చెప్పివేసిరి. ఇక్కడ నరులు అని చెప్పినదే గాని జాతి గాని మతము గాని కులము గాని ఎయ్యి కూడా పేర్కొనబడలేదు. అంటే నరులు అంటే మానవులు అని. దీన్ని బట్టి మానవులందరూ కూడా ఈ పరమార్థ లక్ష్యాన్ని, ఈ ఆత్మ యొక్క స్వరూపాన్ని, భగవంతుని యొక్క తత్వాన్ని సాధించుటకు, అన్వేషించుటకు ప్రతి ఒక్కరూ కూడా అర్హులే అని ఇక్కడ మనకి గీతాచార్యులు తేల్చి చెప్పివేయటం జరిగింది. ఈ ఈ జాతి మత కులాలు అనేది ఈ కూడా అనేక మార్లు గీతలో మనకు రావటం జరిగిందనమాట. అంటే జాతి అంటే పలాని జాతి అని మనం ఈ ప్రపంచంలో ఏర్పాటు చేసుకుంటూ ఉంటాం. మతము అంటే మనం ఇది మాది ఈ మతము, మాది ఈ మతము అని ఈ తీరుగా మనం ఏర్పాటు చేసుకొని ఈ జీవన గమనంలో మనం చేస్తూ ఉంటాం. కులాలు అంటే ఈ కులం వేరు, ఈ కులం వేరు అని చేస్తూ ఉంటుంటాం. ఇవన్నీ మనం ఈ లోకంలో మనం ఏర్పాటు చేసుకున్నయే. అయితే ఇక్కడ ఇటువంటి కులాలు కానీ, ఇటువంటి మతాలు కానీ, ఇటువంటి జాతి కానీ, ఇటువంటి వర్ణన కూడా ఎలాంటి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరూ కూడా భగవంతుణ్ణి చేరేదానికి, భగవత్ తత్వాన్ని పొందేదానికి ఎలాంటి సంశయము లేకుండా ప్రతి ఒక్కరూ కూడా అర్హులే అని ఇక్కడ మనకు తెలియజేయటం జరిగింది. ఫలాని వాళ్ళే ఇక్కడ ఈ తత్వాన్ని పొందాలి, ఫలాని వాళ్ళకి ఎలాంటి సంబంధము లేదు, వాళ్ళు అర్హులు కాదు అని అనేక రకాలుగా మనం వచ్చే వినే ఈ లోకంలో వినే శబ్దాలు ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తాన్ని గుర్తెరిగే భగవానుడు ఈ గీతాచార్యులు తేల్చి చెప్పివేయించటం జరిగిందనమాట. అందువల్ల ఈ జాతి మత కుల వివక్షణ ఏదైతే ఉందో అది లోన గరుడు కట్టినా ఏ ఒక్కరైనా సరే ఎవరైనా సరే దాన్ని సమూలంగా తుడిచివేసి ప్రతి ఒక్కరూ కూడా తన హృదయాన్ని శుద్ధి చేసుకోవటమే ఇక్కడ మెయిన్.
హృదయంలో ఎటువంటి దృశ్యవాసనలంటూ లేకుండా చేసుకునే యొక్క విధానం ఏదైతే ఉందో దానికి కావలసిన దృఢమైన శ్రద్ధ, విశ్వాసము, పట్టుదల ఎవరికైతే ఉంటుందో తప్పనిసరిగా వాళ్ళు భగవంతుణ్ణి చేరుకునేదానికి, భగవత్ స్వరూపంగా మారిపోయేదానికి ఎలాంటి రెండో ఆపేది రెండోదంటూ లేనే లేదు అని మనకు తెలియజేయటం జరిగిందనమాట. కాబట్టి భగవంతునితో, ఆత్మతత్వముతో, పారమార్థ సాధనతో కూడిక యోగము. ఇక్కడ యోగము యోగము అంటే ఏంటిదా యోగము అంటే ఈ నేను అనే యొక్క ఏ జ్ఞానస్వరూపమైతే ఉన్నదో, ఏ జీవస్వరూపమైతే ఉన్నదో, ఈ భగవంతుడు అంటే సర్వవ్యాపకత్వంతో కూడుకున్న యొక్క స్వరూపాన్నే భగవంతుడు అంటాం. ఈ నేను అనుకునే జీవపరిధిని అంటే దేహ పరిధిని ఆపాదించుకున్న ఏ జ్ఞానం అయితే ఉన్నదో ఆ జ్ఞానాన్ని జీవపరిధి అంటాం అన్నమాట. ఈ జీవుడు ఆ సర్వవ్యాపకత్వంతో కూడుకున్న భగవంతునితో ఐక్యమవటమే ఇక్కడ యోగము. యోగము అంటే కలయిక. అటువంటి కలయిక ఏదైతే ఉందో భగవంతునితోటి కలయిక, అదే వాస్తవమైన యోగము. ప్రాపంచిక దృశ్యజాలముతో కూడిక తగ్గించుకుంటేనే ఆ భగవంతుని యొక్క ఐక్యం అనేది తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా సమకూరుద్ది అని భగవానుడు మనకి ఇక్కడ దృఢవ దృఢంగా తెలియజేయటం జరిగింది. ఓం తత్సత్.